ఆస్తి అంతస్తులు, విస్తారమైనటువంటి ధనము, ఐశ్వర్యము, పెద్ద పెద్ద ఉన్నతమైనటువంటి పదవులు, సమాజంలో పలుకుబడి, ఇవన్నీ ఉండి చివరికి ఆ వ్యక్తిలో ప్రాణం లేకపోతే ఆ వ్యక్తికి ఏమైనా ప్రయోజనం ఉంటుందండి? దేశానికి పెద్ద వ్యక్తి, కానీ ఆ వ్యక్తి చనిపోయాడు, ఏమైనా ప్రయోజనం అండి? మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడని దేవుడు అడుగుచూ ఉన్నాడు. ఏ మానవుడైనా చెప్పగలడా నా ప్రాణానికి ఎంత ఖరీదని చెప్పగలడా? నా ప్రాణానికి మరి నీవి అదిస్తే నా ప్రాణానికి తెస్తానని చెప్పగలడా? నా ప్రాణానికి బదులు ఇది తీసుకోమని చెప్పగలడా? ప్రపంచంలో మనిషి ప్రాణానికి ఖరీదు లేదు. ఏమంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక మర్లిన్ మన్రో అనేటువంటి ఆమె కూడా మరి ఎంతో విస్తారమైనటువంటి ఐశ్వర్యం ఆమెకు ఉన్నది. అమెరికా దేశ అధ్యక్షుల సహితము ఆమె యొక్క అపాయింట్మెంట్ కొరకు ఎదురు చూసినటువంటి సందర్భాలు, ప్రపంచాన్నే ఉర్రూతులొగించినటువంటి ఆమె, కానీ ఆమెకు రక్షణ లేదు. ప్రియులరా, ఏ ఒక్క వ్యక్తి నశించిపోవడం దేవుని చిత్తము కాదు. ప్రతి ఒక్క వ్యక్తి యొద్దకు మరి దేవుడు తన యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉంటాడు. ఏ విధము చేతనైనా ఒక కరిపత్రిక ద్వారానో, లేదంటే మీకు స్థానికంగా ఉన్నటువంటి సేవకుల ద్వారానో, సహోదరుల ద్వారానో, ఏదో ఒక విధము చేత దేవుడు తన గురించి తెలుసుకోమని మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. అయితే ఆ విషయాలు తెలుసుకోకుండా పక్కన పెట్టినట్లయితే ఒకనొక దినమున ఘోరంగా నష్టపోయేటువంటి పరిస్థితి ఉన్నది. ప్రియులరా, మరి యొక్క మనుషులమైన.